ఒక్కసారి కలుపుకుందామండి. వేడి వేడిగా పొగలు వస్తుంది చూసారా? రైస్ అయినా అన్నము, రైసు కూర ఎంత బాగా కాలిపోతుందో. బాబా బాబా, ఇదిగోండి. అబ్బా, నిజంగా చాలా బాగుంది. ఒక్కసారి మీరు ట్రై చేసుకొని ఎలా వచ్చిందో నా కామెంట్లో చెప్పరా. నిజంగా అండి చాలా బాగుంది. మళ్ళా మళ్ళా మీరు చేసుకుంటారు. ఇదిగోండి. ఓకేనండి, వీడియో మనం దోసకాయ పప్పు చేసుకోవడానికి వెళ్ళిపోదాం పండి. వీడియోలోకి మొత్తం వంట చేసేసుకుందాం. దోసకాయ పప్పు ఎలా చేసుకోవాలా ఏందని చూపించేస్తాను. ఓకేనండి. ఇంకా వాటి కోసం చిన్న గ్లాసు కందిపప్పు పోసాను. కందిపప్పు కడుక్కున్నాక దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకుందాం, పొంగకుండా ఉంటుంది. కొంచెం ఆయిల్ మూత పెట్టి పొంగు. 2 దోసకాయలు తీసుకున్నాను, ఒక పిల్ల ఒక తల్లి, 2 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ. ఈ శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకుందాం ముక్కలు. పప్పు ఉడికిందాం చూసుకుందామండి. లేదు ఇంకొకరు ఉడకాలి, చూసుకుందామండి ఒక్కసారి. ఓకే అండి, ఉడికింది. ఇంక మనం ఇందాక కోసి పెట్టుకున్నాం కదా దోసకాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు దీంట్లో వేసేసుకుందాం. ఓకే, కొంచెం చింతపండు, కొంచెం పసుపు, ఒక స్పూను ఉప్పు, 2 స్పూన్లు కారం వేసుకుందామండి. 2 స్పూన్లు కారం వేసుకుందాం. 2 స్పూన్లు కారం. బాగా మూత పెట్టేసి ఉడకబెట్టుకుందాం. ఇదిగో ఉడుకుతుంది, ఇంకాసేపు వండుకుందాము. మ్యాష్ చేసుకుంటున్నాను చూస్తున్నారా? చపాతీలోకి లేదా జొన్న రొట్టెలోకి సూపర్గా ఉంటుంది. కొంచెంసేపు వండుకుందాం. ఇదిగో పప్పు అయితే ఉడికిందండి. ఇంక ఇలా ఉంటే చాలు, మరీ మెత్తగా బాగోదు. ఇలా ఉంటే సూపర్గా ఉంటుంది. ఇంకా పప్పు పక్కన పెట్టుకొని మనం ఇంకా తిరగమాత వేసుకుందాం. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి.
అదిగో కొంచెం పచ్చిపప్పు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర అవి బాగా వేపుకుందాం. ఎర్రగా వచ్చేదాకా వేపుకోవాలి. ఎర్రగా వచ్చినాయండి. దాంట్లో మనం కరివేపాకు, నేనైతే కాళ్ళ కాళ్ళ వేసేస్తున్నాను, బాగుంటుంది. లేత కరివేపాకు అండి, అది సూపర్గా ఉంటుంది. ఇంక మనం అది వేగగానే ఎమ్మటే మనం వండుకున్న పప్పు దాంట్లో పోసేసుకుందాం. లేత కరివేపాకు ఎందుకంటే అన్నంలో కలిసిపోతుందండి కలుపుకున్నప్పుడు. ముదురు కరివేపాకు అన్నంలో కలవదు. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఇక మనం అన్నంలో కలుపుకొని తింటే అసలు ఏది ఉండదు. అది లేకపోతే అవి పక్కన పెడతాం వేరి. పప్పు అయితే రెడీ అయింది. 2 నిమిషాలు అలా పెట్టుకుందాం. పప్పు అయితే రెడీ అయిందండి. ఇంక మనం స్టవ్ ఆపుకోవచ్చు, చాలు. ఇంకింత మాత్రం, మరీ మెత్తగా ఉడికితే బాగోదు. మనం ప్లేట్లో పెట్టుకుందాం. చూపియాలి కదా మరి పప్పు ఎలా ఉందో ఏంటో తెలియాలి కదా మీకు కూడా, అందుకని అండి పప్పు కూడా వేసుకున్నాను. బా నోరు ఊరిపోతుంది. దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుందాం, కొంచెం వేసుకుందాం. నేను మరింత తిన్నండి నెయ్యి, అందుకని కొంచెం వేసుకున్నాను. ఇంకా మనం కలుపుకొని ఒక నిమిషం.